మీరు షాక్ అయ్యారా? నేను కూడా షాక్ అయ్యానండి. ఈ ఫుల్ వీడియో ఫుల్గా చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to jobless. ఇప్పుడు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటంటే నేను ఇన్స్టాగ్రామ్ రీల్ చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉన్నప్పుడు మన దగ్గర రుద్రాక్ష ఉంటుంది కదా, రుద్రాక్షలో ఒరిజినల్ అండ్ డూప్లికేట్ అంటే ఫేక్ ఉంటాయి కదా. సో ఇది ఎలా ఐడెంటిఫై చేయాలి అని చెప్పేసి వచ్చిందనమాట. ఇట్లాంటివి నేను చాలా చూశాను. సో ఇప్పుడు మీకు అది చూపిద్దాము, ఇది ఒరిజినలా కాదా అని చెప్పేసి. ఇవి చాలా ఉన్నాయన్నమాట మా ఇంట్లో, చూపిస్తాము. 3 ఉన్నాయి ప్రెసెంట్, అలాగే ఇంకా ఉన్నాయండి. ఇవన్నీ మేము మాలలాగా వేసేసుకున్నాం అనమాట. ఇదిగోండి ఇలాంటివి. ఈ రుద్రాక్ష వచ్చి మనది ఈషా ఉంది కదా, ఈషా టెంపుల్, అప్పుడు ఇచ్చింది ఈ రుద్రాక్ష. ఈ రుద్రాక్షని ఇలా చేపించేసుకున్నాడు మా వారు. సో ప్రెసెంట్ ఈ 3 అయితే ఉన్నాయండి. ఈ మూడిట్లో ఒరిజినల్ ఏది, ఫేక్ ఏది, అది మనం కనుక్కుందాం.
ఫస్ట్ ఒక glass of normal tap water ఉంటుంది కదా మన ఇంట్లో, అది తీసుకున్నానండి. నా దగ్గర ఉండే 3 రుద్రాక్షలు ఎత్తి దాంట్లో వేశానమాట వాటర్లో. ఫేక్ అయితే పైకి తేలుతుంది, అదే ఒరిజినల్ అయితే లోపలికి మునిగిపోతుంది అనమాట. సో నేను అన్నీ వేశాను. ఇది ఆల్మోస్ట్ నా 1 ఇయర్ బ్యాక్ అలా అయిపోయాయి ఇవి తీసుకొని. మేబీ ఒకసారి నేను ఏంటి లేయడం లేదని ఒకసారి టెస్ట్ కూడా చేశాను అనమాట. నార్మల్గా ఇది ఉంటుంది కదా మన దగ్గర, ఏదన్నా స్పూన్ అట్లాంటివి తీసుకొని టెస్ట్ చేస్తే అవి పైకి లేలేదనమాట. అప్పుడు అనిపించింది ఇది ఒరిజినలే అని చెప్పేసి. కానీ నాకు ఇప్పటికీ డౌట్, అది ఒరిజినలా కాదా అని. మనం ఫుల్ అండ్ ఫ్లెడ్జ్డ్గా టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది. నార్మల్గా ఏంటంటే మనం ఐడెంటిఫై చేయడానికి 5 స్టెప్స్ ఉంటాయండి. అవేంటో కూడా నేను చెప్తాను. 5 స్టెప్స్. ఫస్ట్ స్టెప్ ఏంటంటే అది డూప్లికేట్ది అయితే తేలుతుంది, ఒరిజినల్ అయితే మునుగుతుంది. అనదర్ వన్ వచ్చి ఆ లైన్స్ ఉంటాయన్నమాట ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. అండ్ థర్డ్ వన్ ఇచ్చి లోపలంతా ఏముంటుందంటే మనకి బాక్సులు బాక్సులుగా ఉంటాయన్నమాట, కంపార్ట్మెంట్స్ లాగా. అండ్ థర్డ్ వన్ వచ్చి మనం దేనితో అయినా గుడ్డతో కానీ వాటితో కానీ రబ్ చేస్తే అది క్లీన్గా పోతుంది. ఇంకోటి ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటుంది ఒరిజినల్ అయితే, డూప్లికేట్ది అయితే స్మూత్గా ఉంటుంది అనమాట. ఇవే అండి. నేను ఫైనల్గా ఒక టెస్ట్ చేశాను. ఇది మాత్రం నేను ఇన్స్టాగ్రామ్లో చూశానండి. వాళ్ళు ఇలా పెట్టడమే సర్రని తిరుగుతూ ఉన్నిందనమాట. సో నాకు ఈ విధంగా మన ఇంట్లో ఉండేది రియలా లేదా డూప్లికేటా చెక్ చేద్దాం మనం కూడా అని చెప్పేసి టెస్ట్ చేశాను. ఫస్ట్ వన్ 3లో ఫస్ట్ వన్ టెస్ట్ చేశాను, అది కదలలేదు. అండ్ అలాగే సెకండ్ వన్ కూడా టెస్ట్ చేశాను. పైన ఒక కాయిన్, కింద ఒక కాయిన్ పెట్టి చూశాను. చూడండి ఎలా కదులుతుంది. అసలు ఆ కదలడం చూసి నాకు నిజంగానే ఒక పక్క టెన్షను, ఒక పక్క అది కదులుతుందని ఒక ఆనందము. అంటే ఇన్ని రోజులు ఏమనిపించింది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి ఏమన్నా డూప్లికేట్వా లేదు ఒరిజినల్వా మనం వేసుకునేటివి ఏంటి అని అనిపించింది. అలాగే థర్డ్ వన్ కూడా చూస్తున్నా చూడండి, చూస్తున్నారు కదా, నిదానంగా కదులుతుంది. అసలు నాకు ఫుల్ హ్యాపీ అనిపించిందండి. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగా ఉన్నాయంటే రుద్రాక్ష ఖచ్చితంగా ట్రై చేయండి, అవి ఒరిజినల్వా లేదా, ఈ విధంగా తిరుగుతుందా లేదా అని చెప్పేసి నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. అలాగే థర్డ్ వన్ మళ్ళీ రిటర్న్ పెట్టి చూశానండి. చూడండి ఇది కూడా తిరిగింది. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. సో ఇది కూడా మీతో షేర్ చేసుకుంటే మీకు ఒక ఐడియా ఉంటుంది, అలాగే మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేస్తారని ఒక చిన్న ఉద్దేశంతో నేను ఇలా షేర్ చేశానండి వీడియో. చూస్తూ ఉండండి, భలే ఉంది కదా. నాకు అది చూడడమే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఈ విధంగా కూడా తిరుగుతుందా అని చెప్పేసి. కింద పైన గ్రావిటేషనల్ పవర్ ఉండడం వల్ల అది తిరుగుతుందండి. చూడండి ఎంత నిదానంగా తిరుగుతుందో, కానీ ఫాస్ట్గా తిరగట్లేదు, జస్ట్ అలా కదులుతుందనమాట. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ మూడు అయితే original. Thank you for watching. Bye, ఉంటాను.